ప్రకాష్ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి ఫోన్ తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ప్రకాష్ అంటాడు, హలో అమెరికా పిల్ల అని అంటాడు. అప్పుడే లక్ష్మి ఎవరు అని అంటే నేనే, గుర్తుపట్టలేదా అని అంటే ఎందుకు చేసావో చెప్పు అని అంటూ సీరియస్గా అంటుందో, ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పిన చోటికి రావాలి, అలా వచ్చావంటే నీకంతా మంచి జరుగుతుంది, లేదంటావా ఇక్కడ మీ అత్తారింట్లో అందరికీ నీ విషయం తెలిసిపోతుంది, పెద్ద గందరగోళం జరుగుతుంది. అలాగే మీ నాన్న అక్కడ ఊర్లో ఉన్న మీ నాన్నగారి గుండె పగిలిపోయి చచ్చిపోతాడు, అంతా నాశనం అయిపోతుంది. నీవు నేను చెప్పినట్టు వింటే ఇవేవీ జరగవు, వినకపోతే ఇవన్నీ జరుగుతాయి అని అంటూ ప్రకాష్ అంటాడు. ఆ మాట వినేసరికి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఏం కావాలి నీకు, అసలు ఏం చేయాలి నేను అని లక్ష్మి అడుగుతుంది. ఆ అది కరెక్ట్గా వచ్చావు, ఇప్పుడు నేను చెప్పినట్టు విను సరేనా అని అంటూ లక్ష్మితో ఇలా అంటాడు. చూడు, ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు రాత్రి పదకొండు గంటలకి రామాలయం పక్కనున్న వీధిలోకి వచ్చేసేయ్ అని చెప్తాడు. ఎందుకు అంటే ఎందుకు ఏంటి అని వివరాలు అడిగితే నేను ఊరుకోను అని చెప్తున్నా కదా, నేను చెప్పినట్టు చెయ్యు, నువ్వు నాకు డబ్బులు ఇచ్చే బంగారు బాతువి నువ్వు అని అంటూ చెప్తాడు. అప్పుడు లక్ష్మి ఆలోచిస్తూ సరే వస్తాను అని చెప్తుంది. ఆ మాట విని అది చెప్పినట్టు వినాలి, సరే వచ్చేసేయ్ అని అంటే సరే అని చెప్పేసి ప్రకాష్ బయట వెయిట్ చేస్తూ ఉండగా చీకటి పడ్డ తర్వాత లక్ష్మి వెళ్తుంది. వెళ్ళి అక్కడ వెళ్ళి కూర్చుని నించొని సీరియస్గా ప్రకాష్ని చూస్తూ ఏంటి ఎందుకు రమ్మన్నావు నన్ను అని అనగానే ప్రకాష్ వెనక్కి తిరిగి లక్ష్మిని చూసి నవ్వుతూ వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటూ ఇలా అంటాడు. అసలు ఎందుకు పిలిచావో చెప్పు నాకు అని అంటూ ఉండగానే ముఖం మీద స్ప్రే స్ప్రేని ఇలా కొడతాడు. అప్పుడే లక్ష్మికి స్పృహ పోతూ ఉంటుంది. అంతలో రౌడీలు వచ్చి లక్ష్మిని పట్టుకుంటారు. అలా తీసుకొని కారులో ఎక్కించుకొని లక్ష్మిని తీసుకొని వెళ్ళిపోతారు. లక్ష్మిని ప్రకాష్ తీసుకెళ్ళటం ఎవరికైనా తెలుస్తుందా? విహారీ లక్ష్మి కోసం పెళ్ళాపుకొని తిరుగుతాడా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.